BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఇది ఈ రోజున ఒక విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. భారతదేశంలో అత్యున్నతంగా నడుపుతున్న రైల్వే సంస్థ ఒక అడుగు ముందుకేసి అయోధ్యకు Andhra నుండి ట్రైన్లు వేసింది. రైలు బండ్లు, స్పెషల్ ట్రైన్స్ వేసింది. కేవలం ఒక వ్యక్తి 1500 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే అయోధ్య వెళ్ళి రావచ్చు. 2101 కిలోమీటర్ ప్రయాణం. ఇది ఈ నెల గుంటూరులో బయలుదేరుతుంది. జనవరి 31 నుండి బయలుదేరితే తిరిగి ఫిబ్రవరి 3వ తారీఖున సాయంత్రం 5 గంటల సమయంలో తిరిగి వచ్చేయచ్చు. కేవలం 2 రోజులు మాత్రమే పడుతుంది. ఇంచుమించుగా చెప్పుకోవాలంటే ఈ హై స్పీడ్ ట్రైన్లే. దయచేసి amaravathi నుండి, అంటే సారీ గుంటూరు నుండి వెళ్ళాలనుకున్న వారు విజయవాడ మీదుగా ఆ ట్రైన్ వెళ్తుంది. ఈ స్పెషల్ ట్రైన్లు విజయవాడ, మన శ్రీకాకుళము, విశాఖపట్నం, ఈ రాజమండ్రి, ఈ ప్రాంతాల నుండి వెళ్తుంది. ఈ ప్రాంతం మీదుగా ఆ ట్రైన్ ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో వెళ్ళేవాళ్ళు కానీ ఎక్కేవాళ్ళు కానీ ఆ ప్రాంతాల్లో ఎక్కొచ్చు. ఇది సుమారుగా జనవరి 29 నుండి ఫిబ్రవరి 30 వరకు, సారీ 28వ తారీఖు వరకు 60 ట్రైన్లు నడుపుతున్నారు సుమారు. అయితే ముందస్తుగా రిజర్వేషన్ చేసుకోవాలి. భారతీయ సంఘ్, అదే అయోధ్య ట్రస్ట్ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి సహకారంతో ఈ ట్రైన్లు నడుస్తున్నాయని చెప్పి ఒక వార్త వస్తుంది. మనం ఎవరైనా సరే వెళ్ళాలి అనుకున్న వారు ముందుగా సీట్ రిజర్వేషన్ చేసుకోవాలి, లేకపోతే మీరు ఇబ్బంది పడతారు. దయచేసి అర్థం చేసుకోండి. రైల్వే వాళ్ళని సంప్రదిస్తే 60 స్పెషల్ ట్రైన్లు, ఏ రోజు ఏ ట్రైన్ ఉంది, ఏ టైంకి ఉంది, మీకు ప్రతిదీ రైల్వే స్టేషన్లో సంప్రదించగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ప్రప్రథమగా ఫస్ట్ ట్రైను గుంటూరు నుండి బయలుదేరుతుంది. ఇది జనవరి 31వ తారీఖున. అయితే జనవరి 22వ తారీఖు మొత్తం ప్రాణ ప్రతిష్ఠ అయిపోతుంది అయోధ్యలో రామ మందిరానికి. ఆ ప్రాంగణం అంతా దానికో అంతా అయిపోయిన తర్వాత 29 నుండి మనకి దర్శించుకుండే శ్రీ అయోధ్య రామయ్యని దర్శించుకునే అవకాశాన్ని ఏర్పాటు చేసింది ఆ ట్రస్ట్. ఇది మీరు ఈ సావకాశంగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క నేత్రానందాన్ని, మనసు ఉల్లాసాన్ని పెంపొందించుకుంటారని భావిస్తూ మా ఛానల్ ద్వారా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మీకు అభిప్రాయం ఏమైనా కామెంట్లు చేయాలనుకున్న వారు దయచేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఈ విషయం నలుగురికి తెలియజేయండి. Thank you for watching our channel. Like చేయండి. మీ ఒక్క లైకు మాకు ముందుకెళ్ళటానికి ఎన్నో ఇలాంటి వీడియోలు చేయడానికి అవకాశం ఇస్తుంది. Thank you for watching our channel.